Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. తమరిది ఊర్మిళాదేవి నిద్ర కదా, ఎంతసేపు నుండి లేపుతున్నాను, అసలు లేస్తేగా అన్నాడు హర్ష. నేను బెడ్ మీదకి ఎలా వచ్చాను అని అడిగింది మేఘ అయోమయంగా. గాల్లో ఎగురుకుంటూ వచ్చావు అన్నాడు హర్ష. అంత పెద్ద గాలి వచ్చిందా అని అడిగింది మేఘ కళ్ళు పెద్దవి చేసి. హా, నీకు తెలీదా, భూకంపం కూడా వచ్చింది అన్నాడు హర్ష. హర్ష నిజం చెప్పు అని అడిగింది మేఘ ఏడుపు మొహం పెట్టి. నువ్వు సోఫాలో నిద్ర పట్టక యోగాలు చేస్తూ ఉంటే చూడలేక నేనే ఎత్తుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాను అన్నాడు హర్ష. అంటే నువ్వు నేను ఒకే బెడ్ మీద అని అంటున్న మేఘాతో, హలో రాణి గారు, మీరు మాత్రమే బెడ్ మీద పడుకున్నారు, నేను వెళ్ళి సోఫాలో పడుకున్నాను. నైట్ అంతా సోఫాలో పడుకుని ఫుల్గా బాడీ పెయిన్స్ వస్తున్నాయి అన్నాడు హర్ష ఒళ్ళు విరుచుకుంటూ. నిజంగా అని అడిగింది మేఘ షాక్ అయి. నా మీద నమ్మకం లేదా అని అడిగాడు హర్ష సూటిగా మేఘ కళ్ళలోకి చూస్తూ. చాలా ఉంది అంది మేఘ నవ్వుతూ హర్ష కళ్ళలోకి చూస్తూ. అయితే తొందరగా ఫ్రెష్ అయ్యిరా, కిందికి వెళ్దాం అన్నాడు హర్ష. ఓకే అంటూ వాష్రూమ్లోకి వెళ్ళింది మేఘ. మేఘ వెళ్ళగానే ఆనంద్ కాల్ చేయడంతో మాట్లాడుతూ బాల్కనీలోకి వచ్చాడు హర్ష. సార్, మీ మ్యారేజ్ అని మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేశాను, ఇంకా ఎప్పటి వరకు పోస్ట్ పోన్ చేయమంటారు అని అడిగాడు ఆనంద్. అవసరం లేదు ఆనంద్, రేపటి నుండి నేను ఆఫీస్కి వస్తాను అన్నాడు Harsha. Sir, is everything okay అని అడిగాడు Anand. Yeah fine, see you tomorrow అంటూ కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు హర్ష. లోపలికి వస్తూనే షాక్ అయ్యి అక్కడే ఆగిపోయాడు. చీర కట్టుకుంటూ హర్షాన్ని చూసి, ఏమైంది, ఏమైనా అర్జెంటుగా అర్జెంట్ కాలా అని అడిగింది మేఘ. మేఘ నడుము చూస్తూ, హా చాలా అర్జెంట్ అంటూ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు హర్ష. గుండె మీద చేయి పెట్టుకుని రుద్దుకుంటూ, అబ్బా ఎంతలా డిస్టర్బ్ చేస్తుంది, దీనికి దూరంగా ఉండడం చాలా కష్టం అనుకున్నాడు హర్ష మనసులో. కొద్దిసేపటికి హర్ష, అయిపోయిందా, కిందికి వెళ్దామా అని అడిగింది మేఘ లోపలికి నుండి అరుస్తూ. నాకు కొంచెం టైం పడుతుంది, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని హర్ష చెప్పడంతో ఓకే అనేసి కిందికి వచ్చింది మేఘ. మేఘ కిందికి రాగానే తనని చూస్తూ, కొత్త కోడలతో ఏదైనా వంట చేయడం మా ఆచారం మేఘ, నీకు నచ్చిన వంట ఏదైనా చెయ్యి, కానీ వేలు మాత్రం కట్ చేసుకోకు అంది మీనాక్షి నవ్వుతూ. అదేదో అనుకోకుండా జరిగింది అత్తయ్య, ఏదైనా స్వీట్ చేస్తే ఓకేనా మీకు అని అడిగింది మేఘ నవ్వుతూ. నీ వంట గురించి మాకు తెలిసిందే కదా, నువ్వు ఏది చేసినా హ్యాపీగా తింటాం అంది మీనాక్షి నవ్వుతూ. ఓకే అంటూ కిచెన్లోకి వెళ్ళి హర్షకి ఇష్టమని రవ్వ కేసరి చేయడం స్టార్ట్ చేసింది మేఘ. కొద్దిసేపటికి కిందికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. తన పక్కనే కూర్చుంటూ, కళ్ళేంట్రా అలా ఎర్రగా ఉన్నాయి అని అడిగాడు అర్జున్. నైట్ అంతా నిద్రలేదురా, ఒకటే బాడీ పెయిన్స్ అన్నాడు హర్ష ఒళ్ళు విరుచుకుంటూ. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయి హర్ష వైపు చూశారు అందరూ. ఆ మాట వినపడి షాక్ అయి కిచెన్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది మేఘ. మేఘ రాగానే తనని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు అందరూ. మేఘ హర్ష దగ్గరికి కోపంగా వస్తూ, నైట్ మన మధ్య ఏం జరగలేదన్నావు అంది. నిజంగా ఏం జరగలేదు అన్నాడు హర్ష. మరి ఇదంతా ఏంటి అని అడిగింది మేఘ అయోమయంగా. బాడీ పెయిన్స్ వస్తున్నాయన్నాను అంతే అన్నాడు హర్ష.
నిన్న మన ఫస్ట్ నైట్, అలా చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అంది మేఘ ఏడుపు మొహం పెట్టి. ఓకే, నేను అంత దూరం ఆలోచించలేదు, సోఫాలో పడుకుని బాడీ పెయిన్స్ వస్తున్నాయి అదే చెప్పాను అన్నాడు హర్ష. ఇంకా నయ్యం సోఫాలు పడుకున్నామని చెప్పలేదు అంది మేఘ. లోపల లోపల నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఏంటి మనిషి, ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు అంటూ కోపంగా హర్ష వైపు చూసి కిచెన్లోకి వెళ్ళిపోయింది మేఘ. డిన్నర్కి అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. మేఘ అందరికీ వడ్డిస్తూ ఉంది. హర్ష ఎక్కడా అని అడిగింది మీనాక్షి మేఘాని. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు అత్తయ్య, లేట్ అవుతుంది అన్నాడు అంది మేఘ. అవునా, నువ్వు కూడా కూర్చో, మాతో పాటు కలిసి తిందువు గాని అంది మీనాక్షి. లేదత్తయ్య, హర్షతో పాటు తింటాను అంటూ అందరికీ వడ్డిస్తుంది మేఘ. అందరూ మేఘ చేసిన స్వీట్ తిని తన్ని మెచ్చుకున్నారు. అందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత హర్ష వస్తాడని అక్కడే కూర్చొని వెయిట్ చేస్తుంది మేఘ. కొద్దిసేపటికి మీనాక్షి వచ్చి మేఘ పక్కన కూర్చుంటూ, ఏమైందమ్మా, వాడింకా రాలేదా అని అడిగింది. వర్క్లో పడి మర్చిపోయి ఉంటాడు అత్తయ్య అంది మేఘ నవ్వుతూ. మరి నువ్వేదైనా తినాల్సిందమ్మా, చాలా లేట్ అవుతుంది కదా అంది మీనాక్షి. పర్లేదత్తయ్య, నేను వెయిట్ చేస్తాను అంటూ అక్కడే కూర్చుంది మేఘ. సరే అని మీనాక్షి వెళ్ళబోతూ ఉంటే అత్తయ్య ఒక్క నిమిషం అంది మేఘ. ఏమైందమ్మా అని అడిగింది మీనాక్షి. మనకొచ్చే కలలు నిజమవుతాయా అత్తయ్య అని అడిగింది మేఘ. అన్నీ నిజమవు తల్లి, తెల్లవారుజామున వచ్చే కలలు మాత్రమే నిజమవుతాయని చెప్తుంటే విన్నాను, మరి అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు అంది మీనాక్షి. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది అత్తయ్య, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని అంది మేఘ టెన్షన్గా. ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నా అని అడిగింది మీనాక్షి. నాకు తెల్లవారుజామున ఒక కల వచ్చింది అత్తయ్య, అది జరుగుతుందేమో అని భయంగా ఉంది అంది మేఘ. పిచ్చి తల్లి, భయపడకు, ఏమీ కాదు, కలలు వస్తూనే ఉంటాయి కానీ అన్నీ జరగవు, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అంటూ వెళ్ళిపోయింది మీనాక్షి. ఎలా ప్రశాంతంగా పడుకోమంటా అత్తయ్య, వచ్చింది ఎవరి గురించో కాదు, నా గురించే, నన్ను ఎవరో కిడ్నాప్ చేస్తున్నట్టు. ఒకవేళ ఆ కల నిజంగా జరిగితే అంటే నన్ను నిజంగా ఎవరైనా కిడ్నాప్ చేస్తారా అంటూ ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయింది మేఘ. ఎంతసేపటికి హర్ష రాకపోవడంతో భోజనం తీసుకుని తనే పైకెళ్ళింది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ప్లేట్లో భోజనం పట్టుకుని వస్తున్న మేఘాన్ని చూస్తూ తల పట్టుకుని, ఓ సారీ మర్చిపోయాను అన్నాడు హర్ష. It's okay అంటూ తీసుకొచ్చి హర్షకి అందించింది. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తింటూ ల్యాప్టాప్లో చూస్తూ ఉన్నాడు హర్ష. అరే ఒక్కడే తినేస్తున్నాడు, నేను ఒక దాని ఉన్నాను, తిన్నానో లేదో కూడా పట్టించుకోవడం లేదు, నాకన్నా ఆ ల్యాప్టాప్ ఎక్కువైపోయింది, తినేటప్పుడు కూడా వదలట్లేదు, ల్యాప్టాప్ని తన పెళ్ళాంలా పక్కన పెట్టుకుని కూర్చున్నాడు. అసలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఇలా ఉంటారా అంటూ కోపంగా హర్షాన్ని చూస్తూ వాటర్ బాటిల్ తెచ్చి హర్ష ముందు పెట్టి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఎందుకో ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. కళ్ళలో నుండి కన్నీళ్లు బయటికి వస్తుంటే పక్కకు తిరిగి కన్నీళ్లు తుడుచుకుంటూ కళ్ళు మూసుకుంది. మేఘాన్ని చూస్తూ, అప్పుడే పడుకుందా, అంతలా నిద్రొస్తుందా, వంట చేసి అలిపోయి అలసిపోయినట్టుంది అనుకుంటూ తినడం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు హర్ష. అప్పటికి నిద్రలో జారుకుంది మేఘ. బెడ్ దగ్గరకు వచ్చి మేఘ నుదుటి మీద ముద్దు పెట్టుకుని దుప్పటి కప్పి వచ్చి సోఫాలో పడుకున్నాడు హర్ష. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందికొచ్చాడు.
తనని చూస్తూ ఎక్కడికి వెళ్తున్నావురా అని అడిగింది మీనాక్షి. ఆఫీస్కమ్మా అన్నాడు. పెళ్ళై రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే ఆఫీస్ ఏంట్రా అంది మీనాక్షి. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయమ్మా అంటూ హర్ష వెళ్ళబోతుంటే మేఘా గుడికెళ్ళాలని చెప్పింది, దారిలో తనని డ్రాప్ చేసి వెళ్ళిపో అంది మీనాక్షి. ఓకే అంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు హర్ష. మేఘా వచ్చి కారు ఎక్కగానే ముందుకు పోనిస్తూ ఇంత సడన్గా గుడికెందుకు అని అడిగాడు. మనసేం బాలేదు అంది మేఘా విండో నుంచి బయటకు చూస్తూ. ఏమైంది అని అడిగాడు హర్ష. ఏం లేదు అంది మేఘా తల తిప్పకుండానే. మేఘా ఇటు చూడు అన్నాడు హర్ష మేఘా వైపు చూస్తూ. అయినా తల తిప్పలేదు. కారు ఆపేసి మేఘా గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. కన్నీళ్లు తుడుస్తూ ఏమైంది అని అడిగాడు హర్ష బాధగా. ఏం లేదు, అమ్మ నాన్న గుర్తొచ్చారు అంది మేఘ. అంతేనా అని అడిగాడు హర్ష. హా అంతే, నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది కదా, నన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపో అంది మేఘ. మేఘాని వదిలి కోపంగా విండో నుండి బయటకు చూస్తూ కార్ స్టార్ట్ చేసి మేఘాని గుడి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వెళ్ళగానే గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయిపోయి మెట్ల దగ్గర కూర్చొని ఉండగా హాయ్ అక్క అంటూ అక్కడికొచ్చి మేఘ పక్కన కూర్చుంది లిఖిత. హాయ్ అంది మేఘ చిన్నగా నవ్వుతూ. నువ్వేంటే ఒక్కదానివే వచ్చావు, హర్ష బావ రాలేదా అని అడిగింది లిఖిత. లేదు, నాకే ఒక్కదాన్నే రావాలనిపించింది, నువ్వేంటిక్కడ అంది మేఘ. ఈరోజు మా అన్నయ్య బర్త్డే, అందుకే అన్నయ్యతో కలిసి గుడికొచ్చాను అంది లిఖిత. మరి మీ అన్నయ్య ఎక్కడా అని అడిగింది. ఏదో ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాడు, ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు అంది లిఖిత చుట్టూ చూస్తూ. ఫోన్లో మాట్లాడుతూ గుడిమెట్లు దిగుతూ ఎదురుగా వస్తున్న అమ్మాయిని గుద్దుకున్నాడు క్రిష్. క్రిష్ తగిలేసరికి ఆ అమ్మాయి కింద పడిపోయింది. తను పడకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు క్రిష్. భయంగా కళ్ళు తెరిచి చూసింది ఆ అమ్మాయి. తనని పట్టుకున్న క్రిష్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. కోపంగా ఆ అమ్మాయిని చూస్తూ నువ్వా అంటూ వదిలేశాడు క్రిష్. ఆ అమ్మాయి సరిగ్గా నిల్చుని హా నేనే, అయితే ఏంటి ఏదో మ్యాగ్నెట్ని అయినట్టు ఒకటే వచ్చి తగులుకుంటున్నా అంది. ఆ విషయం నేను అడగాలి, నేను వెళ్ళిన ప్రతి ప్లేస్కి నువ్వెలా వస్తున్నావు, కొంపదీసి నువ్వు నన్ను ఫాలో అవుతున్నావా అన్నాడు క్రిష్. మీలాంటి కోపిష్టి చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోవాలని నాకు అస్సలు లేదు, పక్కకు జరగండి నేను వెళ్ళాలి అంది ఆ అమ్మాయి. దారి ఇటుపక్క కూడా ఉంది, వెళ్ళొచ్చు అన్నాడు క్రిష్ తన పక్కన దారి చూపిస్తూ. నాకు కళ్ళు కనిపించట్లేదు మరి అంటూ కోపంగా క్రిష్ని చూస్తూ పైకి వెళ్తూ నాకే పొగరనుకుంటే వీడికి నాకన్నా ఎక్కువ ఉంది అనుకుంది మనసులో. వెళ్ళి నీ పొగరు మొత్తం దించేవాడు రావాలి అని కోరుకో అని అరిచాడు క్రిష్ తను వెళ్తున్న వైపే చూస్తూ. కోపంగా వెనక్కి తిరిగి నీలాంటి వాడు మాత్రం రాడులే అంది ఆ అమ్మాయి. ఏమో ఎవరికి తెలుసు, నీ కర్మగాలి నాలాంటి వాడు గాని వస్తే చచ్చావే నువ్వు అన్నాడు క్రిష్. నీలాంటి వాడిని మాత్రం ఖచ్చితంగా చేసుకోను అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. దీని పొగరు దిగాలంటే దీనికి నాలాంటోడే కరెక్ట్ అనుకుంటూ లిఖిత దగ్గరికి వస్తూ మేఘాన్ని చూశాడు. ఇంతసేపు ఉన్న కోపం మొత్తం పోయి మొహంలో నవ్వు వచ్చి చేరింది. నవ్వుతూ వచ్చి మేఘాన్ని పలకరించాడు. క్రిష్కి బర్త్డే విషెస్ చెప్పి అక్కడి నుండి బయలుదేరింది మేఘ. గుడి బయటికి రాగానే సింధు ఎదురొచ్చింది. మేఘాన్ని చూసి తన దగ్గరకు వచ్చి నవ్వుతూ హాయ్ మేఘనా అంది. మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా హాయ్ అంది మేఘ కూడా. ఇంటికైనా వెళ్ళేది, నేను డ్రాప్ చేయనా అని అడిగింది సింధు. పర్లేదు నేను ఆటోలో వెళ్తాను అంది మేఘ.
హర్ష వైఫ్ బాధపడితే హర్ష బాధపడతాడు, హర్ష బాధపడితే నేను బాధపడతాను. అంటే నువ్వు బాధపడితే నేను కూడా బాధపడతాను కదా. సో ప్లీజ్, ఇప్పటికే నీ విషయంలో నేను తప్పు చేశానని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. మా మమ్మీ అయితే చాలా రోజులు నాతో మాట్లాడటమే మానేసింది. నువ్వు మారితే గానీ నేను నీతో మాట్లాడను అంది. వాళ్ళందరూ నేను మారాలని నమ్మ మారానని నమ్మాలంటే ఫస్ట్ నువ్వు నన్ను నమ్మాలి అంది సింధు. మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే చూస్తుంది మేఘ. నాకు అర్థమైంది నువ్వు కూడా నన్ను నమ్మడం లేదని అంటూ గుడివైపు చూస్తూ, ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నిన్ను ఇంకెప్పుడు బాధ పెట్టను. నువ్వు హర్ష హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైనా నమ్ముతావా ప్లీజ్, నేను డ్రాప్ చేస్తాను అని సింధు చెప్పడంతో వెళ్ళి కారెక్కింది మేఘ. సింధుతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలానే కూర్చొని ఉంది ఆలోచిస్తూ. మేఘాన్ని చూసి, మేఘనా are you okay అని అడిగింది సింధు డ్రైవ్ చేస్తూ. హా అంటూ నవ్వుతూ తలూపింది మేఘ. నీ మొహంలో ఉన్న నవ్వు నీ కళ్ళల్లో కనిపించట్లేదు, ఏమైంది? నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడిగింది సింధు. అలాంటిదేం లేదు, నీకు తెలిసిందే కదా మాది లవ్ మ్యారేజ్ అని, కొంచెం హెడేక్గా ఉంది అంతే అంది మేఘ. నీకు నిజంగా హెడేక్గా ఉంటే నువ్వు గుడికి వచ్చేదానివే కాదు, నిజం చెప్పు, హర్షతో ఏమైనా గొడవ అయిందా అని అడిగింది సింధు. సింధుకు చెప్పాలా వద్దని ఆలోచిస్తూ ఉంటే, ట్రస్ట్ మీ మేఘనా, నువ్వు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, I promise you అంది సింధు భరోసా ఇస్తూ. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు సింధు, నా బాధంతా హర్ష గురించే. పెళ్ళికి ముందు బాగానే ఉన్నాడు, ఇప్పుడు మాత్రం నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అంది మేఘ బాధగా మొహం పెట్టి. అదేంటి మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని అడిగింది సింధు. అంటే అలాంటిదే, కానీ సీరియస్గా అయితే కాదు, అది ఒక రొమాంటిక్ ఫైటింగ్లే అంది మేఘ. అంటే నిన్న నైట్ మీ మధ్య అని అంటున్న సింధుతో ఏమీ లేదు అంది మేఘ బాధగా మొహం పెట్టి. What seriously, మీ మధ్య ఏమీ జరగలేదా? అంటే I mean మీరిద్దరు దూరంగానే ఉన్నారా అని అడిగింది సింధు. అవును, నన్ను బెడ్ మీద పడుకోమని చెప్పి తను వెళ్ళి సోఫాలో పడుకుంటున్నాడు. పెళ్ళి అయ్యి టూ డేస్ కూడా కాలేదు, అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కనీసం నేను తిన్నానో ఉన్నానో లేదో కూడా పట్టించుకోవడం లేదు అంది మేఘ బాధగా. హర్ష నిన్ను పట్టించుకోపోవడం ఏంటి, నువ్వంటే తనకు ప్రాణం, నువ్వు లేకుండా అస్సలు ఉండలేడు. కావాలని నిన్ను ఆట పట్టిస్తున్నాడేమో. హర్ష నీ దగ్గరికి రావాలంటే నేను ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు ఓకే అంటే అది ఓకే అంటేనే అంది సింధు. ప్లాన్ ఏదైనా సరే దానివల్ల హర్ష నాకు దగ్గర అవుతాడా అని అడిగింది మేఘ. ఖచ్చితంగా అవుతాడు, ఏ మగాడైనా సరే తను ప్రేమించిన అమ్మాయి దగ్గర ఖచ్చితంగా బెండ్ అయిపోతాడు, అదొక వీక్ మూమెంట్ అంతే అంది సింధు. ఫస్ట్ ఏంటో చెప్పు అని అడిగింది మేఘ. హర్ష ముందు ఎక్స్పోజింగ్ you చాలు, నీ కొంగు పట్టుకొని నీ చుట్టూ తిరుగుతాడు చూడు అంది సింధు. అంటే నీలో పొట్టి పొట్టి బట్టలు వేసుకోవాలా అని అడిగింది మేఘ అయో అయోమయంగా. పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే ఎక్స్పోజింగ్ అవ్వదు మేఘన, అలా అంటే నేను హర్షాని నా చుట్టూ ఎప్పుడూ తిప్పుకునేదాన్ని. నువ్వు కట్టే చీరలోనే హర్షకి దిమ్మ తిరిగిపోయేలా చెయ్యి, తనంతట తనే నీ దగ్గరికి వస్తాడు, అర్థమైందా అని అడిగింది సింధు. అయినట్టే ఉంది అంది మేఘ. Don't worry, ఖచ్చితంగా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని మేఘాకి ధైర్యం చెప్పి తనని డ్రాప్ చేసి వెళ్ళిపోయింది సింధు. సింధు చెప్పిన ప్లాన్ గురించి ఆలోచిస్తూ హర్ష ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ బాల్కనీలోని ఉయ్యాలో పడుకుంది మేఘన.
నైట్ అవుతూ ఉండగా లేటుగా ఇంటికొచ్చాడు. రూమ్లోకి వస్తూనే మేఘా ఎక్కడా అని చూసి తన రూమ్లో కనిపించకపోవడంతో బాల్కనీలోకి వచ్చాడు. ఉయ్యాల్లో చిన్నపిల్లలా పడుకుని ఉన్న మేఘనా చూసి నవ్వుతూ వచ్చి ఎత్తుకుని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ పడుకుని ఉన్న మేఘనా వైపు చూశాడు. అప్పటి వరకు తను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు. ప్లెయిన్ రెడ్ కలర్ చీర కట్టుకుని ఉంది. మేఘాని రెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉండగా మేఘా కొంచెం కదిలింది. తను కదిలేసరికి ల్యాప్టాప్ వైపు తల తిప్పుకున్నాడు. కానీ ఎందుకో వర్క్ మీద అస్సలు కాన్సన్ట్రేషన్ రావట్లేదు. మళ్ళీ తల తిప్పి మేఘా వైపు చూశాడు. మేఘా నడుము కనిపించింది. తల విదిలించుకుని మళ్ళీ ల్యాప్టాప్ వైపు తిరిగాడు. వర్క్ చేయాలని అనిపించక మళ్ళీ మేఘా వైపు చూశాడు. చీర పైట జారిపోయి ఉంది. వెంటనే ల్యాప్టాప్ వైపు తిరిగాడు. వర్క్ మీద ఇంట్రెస్ట్ కంటే మేఘా మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి మేఘా దగ్గరకు వచ్చి చీర సరిచేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటూ దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. లైట్ ఆఫ్ అవ్వగానే కళ్ళు తెరిచి చూసింది మేఘ. సోఫాలో పడుకుని ఉన్న హర్షాన్ని చూస్తూ, అరే ఇంత ఎక్స్పోజింగ్ చేసినా పట్టించుకోవట్లేదేంటి ఈ మహానుభావుడు, కావాలని తన కోసం ఎక్స్పోజింగ్ చేస్తే చీర సరిచేసి వెళ్ళి పడుకున్నాడే, ఇంకేం చేస్తే దగ్గరవుతాడు అని అనుకుంటూ లేచి హర్ష దగ్గరికి వెళ్ళి హర్ష పడుకున్నాడు అనుకుని ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ అంటూ పైకి లేచింది. తన చేయి పట్టుకుని ఆపేశాడు హర్ష. షాక్ అయ్యి అక్కడే ఆగిపోయింది. నువ్వు ఇంకా పడుకోలేదా అని అడిగాడు హర్ష చేయి అలానే పట్టుకుని. నువ్వు వదిలితే వెళ్ళి పడుకుంటాను అంది మేఘ. ఇప్పుడు కాదు, ఇంతసేపు నువ్వు నిజంగా పడుకున్నావా లేక యాక్టింగ్ చేసావా అని అడిగాడు హర్ష. ఇప్పుడే మెలకు వచ్చింది, లేచేసరికి నువ్వు సోఫాలో ఉన్నావు అంది మేఘ కవర్ చేస్తూ. నిజంగా అని అడిగాడు హర్ష పైకి లేస్తూ. హా నిజమే అంది మేఘ. మేఘాని వెనక నుండి హక్ చేసుకుంటూ తన భుజం దగ్గర తలపెట్టి, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అడిగాడు హర్ష మేఘ చెవి దగ్గరగా చిన్నగా. హర్ష అంత దగ్గరగా ఉంటే ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోయింది. హర్ష శ్వాస మెడ మీద తగులుతూ ఉంటే మత్తుగా కళ్ళు మూసుకుంటూ హా అంది మేఘ. వెంటనే మేఘాని వదిలేసి గుడ్ నైట్ అని చెప్పి పడుకున్నాడు హర్ష. షాక్ అయి కళ్ళు పెద్ద చేసి హర్షాన్ని చూస్తూ ఉండిపోయింది మేఘ. చూసింది చాలు, వెళ్ళి పడుకో అన్నాడు హర్ష కళ్ళు తెరవకుండానే. హర్షాని కోపంగా చూస్తూ బ్యాడ్ నైట్ అనేసి వెళ్ళి బెడ్ మీద పడుకుంది మేఘ. మేఘాని చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటూ, లేకపోతే నాతోనే ఆడుకుంటావా? నీకోసం నీ చుట్టూ తిరిగితే నన్ను ఎంతలా అవాయిడ్ చేసావు, నా కాల్స్ కట్ చేసేసావు, నాతో మాట్లాడడం మానేసావు. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా అనుకుంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.